అక్టోబర్ 28వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్లో ముందుగా దిగుమతి చూసుకుంటే పెద్దగా మార్పు లేదు. ఇక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా వాన అయితే కంటిన్యూగా అయితే పడుతూనే ఉంది. అంటే జోరు వాన, పెద్దగా వాన అయితే లేదు, కానీ అంటే తుంపరే కంటిన్యూగా అయితే పడుతుంది. ఒక కొంతసేపులు నిలిపడేది, కొంతసేపులు పడేది. ఇప్పుడు మార్నింగ్ నుంచి అయితే తుంపర అయితే రాలుతూనే ఉంది. మార్నింగ్ 4-5 నుంచి తుంపర అయితే రాలుతూనే ఉంది. ఇప్పుడు కూడా వాన అయితే పడతానే ఉంది, కానీ వాన అయితే స్పీడ్గా జోరుగా పడలేదు, కానీ ఈ తుంపరే ఎక్కువగా అయితే రాలుతానే ఉంది. ఇంకా దిగుమతి వచ్చి పెద్దగా మార్పు లేదు, నిన్నలాగే ఉంది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 40-50 రూపాయలు తగ్గాయి. మదనపల్లి మార్కెట్లో ముందుగా జ్యూస్ కాయలు 20, 30, 40 రూపాయలు అయితే పలికాయి. మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200 వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు 350 రూపాయల నుంచి ప్రారంభమై 400, 450 రూపాయల వరకు అయితే పలికాయి. ఒకటో రకం కాయలు 500 నుంచి ప్రారంభమై 550, 600 వరకు అయితే పలికాయి. మదనపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 620 రూపాయలు టాప్ రేటు. నిన్న 740 రూపాయలు టాప్ రేట్ పెట్టింది. ఈరోజు 620 రూపాయలు. టాప్ రేట్ పరంగా చూసుకుంటే 120 రూపాయలు డౌన్ అయింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 50 రూపాయలు మార్కెట్ డౌన్ అయింది యావరేజ్గా చూసుకుంటే. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.